ఉమ్మడి అనంతపూర్ జిల్లా ఏహెచ్యూడీఏ చైర్మన్గా టీసీ వరుణ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ నేపథ్యంలోనే ఆయన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కు కృతజ్ఞతలు తెలిపారు. పదవిగా కాకుండా బాధ్యతగా స్వీకరించి ఏహెచ్యూడీఏలో సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. 57 మండలాల పరిధిలో ఉన్న ఏహెచ్యూడీఏ లేఅవుట్ పరిశీలించి సరైన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు.
డెవలప్మెంట్లు అయితే కానీ ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు. ఎంఏజీ లేఅవుట్లు అయితే 7 దాకా చేస్తారు, దాంట్లో కొన్ని ప్లాట్లను అమ్మినారు కానీ కస్టమర్స్కి ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు. ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో 57 మండలాల్లో అన్ని ఎంఏజీ లేఅవుట్లు పూర్తి చేస్తాం. అదేవిధంగా డెవలప్మెంట్స్ అనేది అహూడా డెవలప్మెంట్ అనేది అహూడాకే ఒక వన్యం తీసుకొస్తామని చెప్పేసి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాం. ప్రతి నెల అహూడా డెవలప్మెంట్స్ ఏదైతే ఉంటాయో మీడియా మిత్రులన్నీ అందరినీ పిలిపించి ఒక రివ్యూ పెట్టి కూడా మేము సమావేశాలు పెడతామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు చార్జ్ చేసుకుంటున్నాం. ఒక 10-15 డేస్ సబ్జెక్టులు కూడా బాగా డీప్కి వెళ్ళి అన్ఆథరైజ్డ్ లేఅవుట్లు ఎన్నో.